కొత్త పరిచయాలను అల్లుకుంటూ సాగుతుంది ఈ చిన్ని జీవితం. కొన్ని పరిచయాలు మంచి స్నేహితులుగా మారతాయి, కొన్ని పరిచయాలు మంచి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. సాలెపురుగు ఎంతో సహనంగా గూడు కట్టుకుంటుంది. ఒక్క చీపురు దెబ్బకు మొత్తం పోతుంది. అయినా అది నిరాశపడదు, మళ్ళీ తన ప్రయత్నం మొదలు పెడుతుంది. మనమైనా అంతే, అన్నిటినీ కోల్పోయినా భవిష్యత్తు ఇంకా మిగిలే ఉంది. దిగులు పడకుండా తిరిగి ప్రయత్నిస్తే విజయం మనదే. కోల్పోయింది ఎప్పుడు తిరిగి దొరకదు, దొరికినా అది గతంలా ఉండదు. అది వస్తువైనా మనిషైనా. ఆపద వచ్చినప్పుడు మనల్ని కాపాడేది మన చుట్టూ ఉన్న బలగం కాదు, మనలో ఉన్న బలం. జీవితంలో ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు. ఎందుకంటే ప్రతిసారి గతం గురించి ఆలోచించే వాళ్ళు జీవితంలో ఎప్పటికీ ముందడుగు వేయలేరు. మనిషన్నోడు చాలా విచిత్రమైనోడు. నీళ్లలో మునిగితే నీళ్లను రాయి తగిలితే రాయిని తప్పంటాడు. ఆఖరికి ఏమి చేయలేని చేవలేని చేతకాని చవటైనా తనను పుట్టించిన దేవుడినో లేదా తలరాతతో తప్పంటాడు. కానీ అసలు తన తప్పులు మాత్రం ఎప్పటికీ ఒప్పుకోడు.